బైబిల్ తప్పుడు ప్రచారం చేస్తున్న వాళ్ళు, బైబిల్ను కాలుస్తున్న వారు, కరపత్రికను కాలుస్తున్న వారు, సువార్తను అడ్డుకుంటున్న వారు, సువార్త ఈ దేశంలో జరగకూడదు అంటున్న వారు, మీటింగ్లు జరగకూడదు అంటున్న వారికి, అలానే చర్చిల పైన మైకులు మోకూడదు, చర్చి నడవకూడదు, క్రైస్తవులు ఎవరు ఉండకూడదు, క్రైస్తవ మిషన్ సంస్థ ఉండకూడదు అన్న వాళ్ళకి ఈ సమాధానం. ఈ సువార్త ఈ భారతదేశానికి వచ్చి మానవతాన్ని కాపాడింది. సువార్త మానవత విలువలను కాపాడింది. సువార్త ఈ భారతదేశ ప్రజలను హక్కును చేర్చుకుంది. సువార్త భారతదేశ ప్రజల యొక్క జీవితంలో వెలుగునింపింది. సువార్త భారతదేశ ప్రజల యొక్క స్థితిగతులను మార్చింది. సువార్త భారతదేశంలో కులము, మతము, జాతి, సంస్కృతి, మూఢనమ్మకాలతో జీవిస్తున్న అంధకారంలో మగ్గుతున్న జీవితాల్లో వెలుగునిచ్చి మానవత్వ విలువలు నింపింది. సువార్త విద్య, వైద్యం, ఆరోగ్యం ఇచ్చింది. ఈ విషయాన్ని తెలుసుకోవాలని మిమ్మల్ని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అలానే విలియం కేరీ, విలియం ట్రేసీ గారు చేసిన త్యాగాన్ని కూడా ఈ విధంగా ఇక్కడ ఆయన దగ్గర సమాజ దగ్గర నిలబడి ఈ విధంగా క్రైస్తవ మిషనరీలు చేసిన అభివృద్ధిని, భారతదేశంలో చేసిన అభివృద్ధిని, భారతదేశానికి ఎలా తోడ్పాటయ్యారు, భారతదేశానికి ఎలా వాళ్ళు ఆదుకున్నారు, భారతదేశానికి ఎలా వాళ్ళు ప్రేమించారు, భారతదేశాన్ని ఎలా ముందుకు నడిపించారు, భారతదేశంలో ఉన్న పౌరుల యొక్క జీవితం గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి, భారతదేశం యొక్క 1000 తరాల భవిష్యత్తు గురించి వాళ్ళు ఏ విధంగా ఆలోచన చేసి విద్య, వైద్యం, ఆరోగ్యం వాటిని ఏ విధంగా 1000 సంవత్సరాలకు అందజేయాలో కృషి చేశారో ఆ కృషిని, త్యాగాన్ని ఈ విధంగా చెప్పడానికి నేను ఎంతగానో గర్విస్తున్నాను, సంతోషిస్తున్నాను.